నమస్కారం స్నేహితులారా, దుర్గమ్మ ఈరోజు మనకు ఇచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. ఈరోజు దుర్గమ్మసందేశం ఏమిటంటే, బిడ్డ నీవు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏమీ జరగడం లేదని చెప్పి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావో దాని గురించి, అలాగే నీ కల నెరవేరడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా, నీ కల రేపటి రోజున తప్పకుండా నెరవేరబోతుంది అని చెప్పి దుర్గమ్మ అంటూ ఉన్నారండి. మరి దుర్గమ్మ ఇచ్చినటువంటి సందేశంలో ఎటువంటి పరమార్థముందో తప్పకుండా తెలుసుకుందాము. దుర్గమ్మ మనక ఇచ్చిన సందేశం గురించి తెలుసుకుందాము. బిడ్డా, నీ కల నెరవేరడం లేదని చెప్పి చాలా రోజుల నుండి బాధపడుతున్నావు కదా, ఏ కల అయితే నెరవేరడం లేదని చెప్పి దిగులు పడుతున్నావో, దేని గురించి అయితే నీ మనసులో ఒక ప్రశ్న ఉందో ఆ ప్రశ్నకు తగినటువంటి జవాబును ఇవ్వబోతున్నాను. కాబట్టి కాస్త అంటే కాస్త మనసుపెట్టి మరి విను. ఈరోజు నేను చెప్పేటువంటి ప్రతి మాట కూడా నీ జీవితానికి చాలా ముఖ్యం కాబట్టే ఇంతగా చెప్తున్నాను చూడు. ఎక్కువగా తలడిల్లిపోతూ ఉన్నావు కదా, అలాగే నీ మనసులో అంటే కేవలం నువ్వు ఏదైతే తెలుసుకోవాలో ఆ నిజాన్ని కూడా ఈరోజు నేను చెప్తాను. కేవలము నువ్వు మౌనంగా ఉండటం నేర్చుకో, అది నీ మనశ్శాంతికి ఎవరో దారి చూపిస్తుంది. నిన్ను ఎవరో మర్చిపోయారో నువ్వు కూడా వాళ్లని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు కూడా వారి గురించి మర్చిపో. అది నీకు సంబంధించినటువంటి దగ్గర బంధువైనా లేదంటే ఇంకేదైనా జీవితంలో ప్రధానమైనటువంటి బంధమైనా కాని వారు నిన్ను తర్వాత నువ్వు కూడా మర్చిపోవాలి కదా. ఎవరైనా కాని నిన్ను వదిలి నిన్ను వదిలిపెట్టిపోయినంత వెళ్లిపోయినంత దూరంలో నువ్వు మరలా వారికోసం పాకులాడుతూ ఉండడంలో అర్థం లేదు. కాబట్టి వారు నిన్ను విడిచిపెట్టి వెళ్లిపోయారు, అలాగే నిన్ను మర్చిపోయారు. మరి ఆ బంధం గురించి ఎందుకు అలా ఆలోచిస్తూ ఉన్నావు? ఇలా పిచ్చిదానిలా పిచ్చి వాళ్లలా మిగిలిపోతూ నిన్ను మోసం చేసిన వారి గురించి ఎప్పుడు కూడా తలడిల్లిపోతూ ఉన్నావు. ఎవరిని కూడా మోసం చేయను. నువ్వు చాలా నిజాయితీగా ఉన్నావు, నిజాయితీగా ప్రేమను పంచావు, నిజాయితీగా నీ మనసులో ఉన్నటువంటి మాటలను ఎటువ చెప్తూ ఉన్నావు. అందరికీ కూడా సమానవంటి మంచి దారిని చూపించావు. నీ ద్వారా లబ్ధి పొందినవారు ఇప్పుడు నిన్ను మర్చిపోయారు, నిన్ను దూరం పెట్టారు. మరి వారి గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? మానవ జన్మ ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉంటారని చెప్పి అనుకోకూడదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మంచివాళ్లు ఉంటారని చెప్పి అనుకోకూడదు. మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. ఎవరినీ ఎక్కువగా నమ్మకూడదు. అలాగే ఎవరిపై ఎక్కువగా కూడా నమ్మకం పెట్టుకోకూడదు. నిన్ను నువ్వు నమ్ముకో. అలాగే వేరేవాళ్ల సమస్యలో నువ్వు తల పోదుల్చుకోవద్దు. అది నీకు తలమీద ఎక్కి కూర్చుంటుంది. వేరేవాళ్ల సమస్యల్లో నీ తల దూర్చావంటే ఆ సమస్యలు కూడా నీ తలమీద ఎక్కుతాయి. కాబట్టి వాళ్ళు నీ దగ్గరికి వస్తే వాళ్ళు నిన్ను ఎలా వదిలేస్తారు అనేది ఒక్కసారి గుర్తుపెట్టుకో. అంటే నీ దగ్గరికి వచ్చినప్పుడు నాలుగు మాటలు చెప్పి నిన్ను ముప్పపెట్టి అన్ని విషయాల్లోనూ కూడా నిన్ను అందలం ఎక్కిస్తారు. అలాంటప్పుడు నువ్వు వారిని ఏ విధంగా తీసుకోవాలి ఆ మాటలను? అంటే నిజంగా వారు మంచి మాటలు చెప్తున్నారా, లేదంటే నేను ఏదైనా పొగడ్తలతో ముంచేసి వాళ్ల అవసరాలు తీర్చుకుంటున్నారా? ఇలా ఒకటికి రెండుసార్లు ఆలోచించి వారితో మాట్లాడడం నేర్చుకుని ఎన్నోసార్లు చెప్పాను కాని అన్ని కూడా నా సమస్యలే, అందరూ కూడా నా వాళ్లే అని చెప్పి అనుకుంటూ మోసపోతూ ఉన్నావు.
ఆ విషయంలో నువ్వు చాలా తప్పులు చేస్తున్నావు. అందరూ కూడా నా వాళ్లని చెప్పి అనుకోవడం మంచిదే, కాని వారితో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అని చెప్పి మాత్రం నువ్వు తెలుసుకోలేకపోయావు. ఇప్పుడు చూడు, నిండా మునిగాక కాని అస్సలు రంగు బయట తెలుసుకోలేకపోతున్నావు. ఎవరు ఏంటి అనేది తెలుసుకోవడానికి చాలా రోజులు పట్టింది. అయితే వాళ్లే మరలా నీ జీవితంలో కావాలని చెప్పి అనుకుంటున్నావు చూడు, అది నీ మూర్ఖత్వం అవుతుంది. అంటే వాళ్ల అసలు రంగు బయటపడిన తర్వాత కూడా నువ్వు వాళ్లే కావని చెప్పి ఎందుకు పాకులాడుతున్నావు? వాళ్లు నీ నుండి దూరం అయిపోయారు, నిన్ను దూరం పెట్టారు, నిన్ను నానా రకాలుగా మాట్లాడారు, అవమానించారు. అయినా కూడా అదే బంధం కావాలని చెప్పి అనుకుంటున్నావా అంటే ఇక నిన్ను ఏమనాలి? నిన్ను నిన్ను చూసి జాలిపడాలా లేదంటే కోప్పడాలా కూడా అర్థం కావడం లేదు. ఎవరైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో వారిని బాగా గుర్తుపెట్టుకో. ఎందుకంటే ముందు ముందు రోజులో వారికి తగినటువంటి సమాధానం నువ్వు అనుకున్నటువంటి కలతతోనే నెరవేర్చుకుని ఆ తర్వాత వారికి సమాధానం చెప్పాలి. కాబట్టి అంతవరకైనా సరే నువ్వు ధైర్యంగా ఉండాలి కదా. చూడు, అందరూ కూడా కొన్ని మాటలు అయితే నమ్ముతారు కాని ఎవ్వరు కూడా సహాయం చేయరు. నమ్మినట్లే ఉండి మనకు ధైర్యం అందించినట్లే ఉంటారు కాని మనతో ఎవ్వరు కూడా నడవరు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నీ జీవితంలో ఇప్పుడు నా మాటలు ప్రతిది కూడా నీకు మరింత ఎక్కువగా బలాన్ని ఇస్తాయి, అది కూడా నాకు తెలుసు. కాని నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉండటం వల్ల పోయేటువంటి బంధం తిరిగిరాదు. నిన్ను వదిలేసిన వారు మరలా తిరిగిరారు. కాని ప్రస్తుతం నీ దగ్గర ఏదైతే చెప్పి నిన్ను విడిచిపెట్టారో అదే నువ్వు సాధించాలి. అది నువ్వు సాధించిన తర్వాత మరలా వారు నీ దగ్గరికి వస్తారు, తప్పక వస్తారు. మరి అలాంటప్పుడు నువ్వు నీ లక్ష్యంతోనూ అలాగే నువ్వు ఎంచుకునేటువంటి విజయంతోనూ వారికి సమాధానమివ్వాలంటే ఇలా నువ్వు కన్నీళ్లతో కాలం గడిపితే ఎలా చెప్పు? ఇలా సమయాన్ని వృధా చేసేస్తే ఎలా? సమయం మరలా మరలా రాదు, రోజులు మరలా మరలా రావు, అలా తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి సమయంలోనే మనం ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటే అక్కడే ఆగిపోతాం. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. నిన్ను ఇంకా ఎవరు పైకి లేపుతారు చెప్పు? నేను ఉన్నాను కాబట్టి అన్ని రకాలుగా నా సందేశంతోనే, లేదంటే ఎవరైనా తెలిసిన సవారితోనో కొన్ని నీకు ధైర్యమైనటువంటి మాటలను అందించి నిన్ను అన్ని రకాలుగా కూడా మామూలు మనిషిని చేయాలని చెప్పి చూస్తున్నాను. కాని నువ్వేమో నా చెయ్యి విడిచిపెట్టావు. దుర్గమ్మ ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటున్నావు. కాని దుర్గమ్మ ఏం చేసినా కూడా నా మంచి కోసం చేస్తుందని తెలుసుకోలేకపోతున్నావు. చూడు, అన్ని విషయాలు కూడా పట్టించుకోవద్దు. కొన్ని కొన్ని విషయాలు పక్కన పెడితేనే నువ్వు మామూలు మనిషివ అవుతావు. అయితే జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా ఒక కారణం వల్లనే జరుగుతుందని విషయాన్ని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. కాబట్టి ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు అన్ని రకాలుగా కూడా నా తోడు అనేది లభిస్తుంది. చూడు, జీవితంలో ఎప్పుడు కూడా నీ హృదయం అనేది మృదువుగా మాత్రమే ఉంచుకో. కఠినమైనటువంటి మాటల కన్నా మృదువైనటువంటి మాటలే ఎక్కువగా బలం కలిగిస్తాయి.
కాబట్టి కఠినమైనటువంటి సమస్యల నుండి కూడా నువ్వు బయటపడాలంటే మృదువైనటువంటి మంచి ఆలోచనలతోనే నువ్వు బయటపడాలి. భగవంతుడు ఎప్పుడు కూడా ప్రేమనే ఇష్టపడతాడు, అహంకారాన్ని కాదు. ఎవరిని కూడా తక్కువగా చూడవద్దు. ప్రతి మనిషిలో కూడా నా రూపముందని చెప్పి తెలుసుకో. మంచి ఆలోచన, మృదువైనటువంటి హృదయం, భగవంతునిపై నమ్మకం, ఇవే భక్తుడి యొక్క మూడు రత్నాలు. వీటిని నీలో నువ్వు నిలుపుకో. నీ జీవితం అంతా కూడా నా ఆశీర్వాదంతో నిండుగా నీ జీవితం మారుతుంది. నా భక్తి అలాగే నా ప్రేమ ఇవన్నీ కూడా నీలో ఉన్నాయని చెప్పి నాకు తెలుసు. నీవు నాపై ఎంత ప్రేమను పెంచుకున్నావో నేను నీపై కూడా అంతే ప్రేమను పెంచుకున్నాను. నీ వెనుక ఒకటి, నీ ముందు ఒకటి మాట్లాడే వారిని దూరంగా ఉంటం, నువ్వు దూరంగా ఉంచడమే మంచిది. గౌరవం లేని చోట అక్కడ అస్సలు నిలవబడద్దు. చెప్పుడు మాటలు విని నిన్ను నిందించే వాళ్ల దగ్గర కూడా వెళ్ళవద్దు. వాళ్ల గురించి ఆలోచించవద్దు. నీ విజయమే వాళ్లకు నిజమైనటువంటి సమాధానం అవ్వాలి. అది కూడా రేపటితోనే మారాలి. కాబట్టి ఇంతగా నీకు మరీ మరీ చెప్తున్నాను చూడు, ఎక్కువ మరిగిస్తే నీళ్లు కూడా ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని చెప్పి ఎక్కువగా బాధపడితే బంధాలు కూడా తెగిపోతాయి. కాబట్టే ఇప్పుడు నువ్వు చాలా రకాలుగా భరించావు, అన్ని రకాలుగా అన్ని బంధాలు కూడా కావాలనుకున్నావు. కాని నువ్వు వద్దని చెప్పి వెళ్ళిపోయిన వారి గురించి ఆలోచిస్తూ నువ్వు ఇలా మదన పడుతూ ఉండటం నాకు అస్సలు నచ్చలేదు. ఇకనైనా నువ్వు నిన్ను తెలుసుకో. నీకు నువ్వు తప్ప ఎవరు లేరని చెప్పి ఈ ప్రపంచంలో తెలుసుకో. నిన్ను నువ్వుగా వచ్చావు, నువ్వు నువ్వుగా వెళ్ళిపోతావు. మధ్యలో పరిచయమైన వారందరూ కూడా కేవలం ఆట బొమ్మలే. ఆట బొమ్మల జీవితంలో నువ్వు ఎందుకు ఆ విధంగా నిన్ను మోసం చేసిన వారి గురించి ఆలోచిస్తున్నావ్? నాకు అర్థం కావడం లేదు. నీకు ఎదురయ్యే ప్రతి మనిషి కూడా ఏదో ఒక కారణంతో నీ జీవితంలోకి వస్తూ ఉంటారు. ఎవరైనా నీకు ప్రేమ ఇస్తే అది దైవకృప అనుకో. ఎవరైనా బాధ పెడితే అది నీ సహనాన్ని పెంచేటువంటి పరీక్ష అనుకో. ఎవరైనా నీకు దూరమైతే అది నీ మార్గం మార్చడానికని దుర్గం ఇచ్చేటువంటి సూచన అనుకో. ఎప్పుడు కూడా మనసును దిగులుగా ఉంచనివద్దు. నీ ప్రయాణం ఈ దుర్గంతో నడుస్తుందని తెలుసుకో. నువ్వు చేసే ప్రతి మంచి పని అందరికీ కూడా నేరుగా చేరుకుంటుంది. కాబట్టి నా సంకల్పంతో ఈ రోజు నుండి నువ్వు చేసేటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. సక్సెస్ అయ్యేలా చేస్తాను, నిన్ను బలంగా మారుస్తాను. జీవితంలో అన్ని పరీక్షలకు ఎదుర్కొంటావు, కాని ఆ పరీక్షలో నిన్ను ఒంటరిగా ఎప్పుడు కూడా నేను విడిచి వెళ్ళలేదు. అవునా కాదా? నీ అడుగుల జారిన పట్టుకుంది నేను. ఏ హృదయం ఇరిగినా ముడిపెట్టేది నేనే. నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే నేను వెయ్యిసార్లు నీ దగ్గరికి వచ్చాను. నేను నీకు అనేక రకాలుగా మార్గం చూపించాను. ఎప్పుడు కూడా నీ వెనుక సిద్ధంగా ఉంటే ఉంటున్నాను. నువ్వు బయటికి వెళ్ళినా, ఇంట్లోకి వచ్చినా, నువ్వు ఏం చేస్తున్నా కూడా అన్ని రకాలుగా కూడా నీకు మార్గం చూపిస్తున్నాను. నమ్మకాన్ని నీ చేతిలో పట్టుకో, మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను. నిన్ను ఎలా నడిపిస్తానో చూడు. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారందరికీ కూడా సరైనటువంటి సమాధానం నీ నోటితో, నీ విజయంతో తప్పక అందిస్తాను. జీవితం నీకు సులభంగా దొరకదు, కాని అదే కష్టం నీ బలాన్ని తయారు చేస్తుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా నువ్వు నీ కళ్లను పట్టుకో, ఎందుకంటే ఈరోజు నిన్ను నవ్వించేవాళ్లు రేపు విజయానికి తప్పకుండా చప్పట్లు కొడతారు. పడిపోవటం అనేది అసలు ఓటమి కానే కాదు.
లేచి నిలబడడం ఉంది చూడు. అంటే ఇప్పుడు నువ్వు చూసి చేస్తుంది అదే ఓటమంటే నీమీద నువ్వు నమ్మకముంచుకో. ఈ రోజు నుండి నీకు అన్ని రకాలుగా మార్గం చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి ప్రతి మార్గం కూడా సునాయాసంగా అది నీకు అందేలా చేస్తాను. మరలా చెప్తున్నాను, గుర్తుంచుకో, విలువలేని చోట మాట్లాడవద్దు, ప్రేమలేని చోట ఆశపడవద్దు, దూరం పెడుతున్న వారికి దగ్గర అస్సలు అవ్వద్దు, నిర్లక్ష్యం చేసేవారి కోసము అస్సలు ఎదురు చూడవద్దు, భారం అనుకునే వాళ్లతో భావాలను అస్సలు పంచుకోవద్దు, మనది కాని దానిపై ఆశను అస్సలు పెంచుకోవద్దు. ఈ విషయాలను తప్పకుండా నువ్వు గుర్తుంచుకో. అన్ని రకాలుగా నీకు విజయం వరిస్తుంది. నన్ను నమ్ము, సంతోషంగా ఉండు. విన్నారు కదండీ ఈరోజు దుర్గమిచ్చిన సందేశం. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నిజంగా ఈరోజు దుర్గమ్మ ఇచ్చిన సందేశము కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుందండి, ఈరోజు దుర్గమ్మ ఈ సందేశం నాకోసమే పంపించారేమో అన్నట్లుగా. ప్రతిరోజు కూడా అమ్మ పంపి సందేశంలో ప్రతి ఒక్కరికి, తన బిడ్డలకు అందరికీ కూడా ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటికీ కూడా దుర్గమ్మ అందించే సందేశం ఒక మార్గం అవుతుంది అనుకుంటానండి. నిజంగా ఒక్కో సందేశం నేను చదువుతుంటే నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగా దుర్గమ్మ ఈ సందేశం నాకే పంపించారేమో అన్నట్లుగా నాకు నేనే నిజంగా మీకు చెప్తున్నానండి. నేను కూడా కొన్నిసార్లు నా బాధనైన దుర్గమ్మ నాకు చెప్పారు అన్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. మరి ప్రతిరోజు కూడా అమ్మ ఇచ్చే సందేశం ఒక్కో బిడ్డకి ఒక్కో సమస్యను పరిష్కరిస్తున్నట్టుగా ఉంటుంది. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం.